నమస్కారం, JotibaTV News కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ఢిల్లీ పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి గ్లోబల్ సమ్మిట్ విజయంపై వివరించిన సీఎం. మాచర్ల కోర్టులో లొంగిపోయిన పిన్నెల్లి సోదరులు. పిన్నెల్లి బ్రదర్స్ ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేసిన సుప్రీంకోర్టు. విమానాల రద్దుపై క్షమాపణ చెప్పిన ఇండిగో చైర్మన్. మూల కారణాల దర్యాప్తుకు బయటి నిపుణుల నియామకం. అమెరికాలో అధికారికంగా ప్రారంభమైన గోల్డ్ కార్డ్ పథకం. వ్యక్తులకు 1 మిలియన్, కంపెనీలకు $2 మిలియన్ ఫీజు. ఇక డీటెయిల్స్ చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఢిల్లీ పర్యటనలో భాగంగా కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలతో సమావేశమయ్యారు. ఈ ఉదయం పార్టీ ఎంపీలతో కలిసి ఆయన అధిష్టానంతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణలోని తాజా రాజకీయ పరిస్థితులు, ప్రభుత్వ పనితీరు, సంక్షేమ పథకాల అమలు వంటి కీలక అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు తీసుకుంటున్న చర్యలను, ప్రభుత్వ పాలనా తీరును రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పెద్దలకు వివరించారు. ముఖ్యంగా ఇటీవల హైదరాబాద్ వేదికగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఘన విజయం సాధించిన విషయాన్ని సోనియా గాంధీ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. ఈ నెల 8, 9 తేదీల్లో జరిగిన ఈ సదస్సు ద్వారా రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తరలివచ్చాయని ఆయన తెలిపారు. కేవలం 2 రోజుల్లోనే వివిధ రంగాల్లో కలిపి 5.75 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించగలిగామని రేవంత్ రెడ్డి అధిష్టానానికి వివరించినట్లు పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. రాష్ట్ర అభివృద్ధికి ఈ పెట్టుబడులు ఎలా దోహదపడతాయో ఆయన వివరించినట్లు తెలుస్తోంది.
గుండ్లపాడు టీడీపీ నేతల జంట హత్య కేసులో నిందితులుగా ఉన్న వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గురువారం మాచర్ల కోర్టులో లొంగిపోయారు. ఈ ఏడాది మే 24న పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడులో తెలుగుదేశం పార్టీ నాయకులు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావు దారుణ హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం పిన్నెల్లి సోదరులు చేసిన అభ్యర్థనను హైకోర్టు తిరస్కరించింది. అనంతరం వారు సుప్రీంకోర్టును ఆశ్రయించగా నవంబర్ 28న సుప్రీంకోర్టు వీరి ముందస్తు బెయిల్ను రద్దు చేసి 2 వారాల్లోగా కింది కోర్టు ముందు లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టు విధించిన గడువు ముగియనుండడంతో పిన్నెల్లి సోదరులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ లొంగుబాటు నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గురజాల సబ్ డివిజన్ పరిధిలో 144 సెక్షన్ విధించారు. దీంతో పాటు పోలీస్ యాక్ట్ 13 అమలు చేస్తున్నారు. పల్నాడు ప్రాంతంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా గట్టి చర్యలు చేపట్టారు. పలువురు వైసీపీ నాయకులకు ముందస్తు చర్యల్లో భాగంగా హౌస్ అరెస్ట్ చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం నిందితులు లొంగిపోవడంతో ఈ జంట హత్యల కేసు దర్యాప్తులో తదుపరి చర్యలు వేగవంతం కానున్నట్లు తెలుస్తోంది. ఇటీవల ఈ కేసు విచారణలో భాగంగా సెక్షన్ 161 కింద నమోదు చేసిన డాక్యుమెంట్లు నిందితులకు ఎలా అందాయోనని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేసిన విషయం తెలిసిందే. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పంచాయతీ ఎన్నికలు నివురుగప్పిన నిప్పులా మారాయి. బుధవారం అర్ధరాత్రి నుంచి ఎక్కడో ఒక చోట కాంగ్రెస్, బీఆర్ఎస్ వర్గీయుల పరస్పర దాడులకు దిగుతున్నారు. తాజాగా పంచాయతీ ఎన్నికల పోలింగ్ సరళిని పరిశీలించేందుకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఇవాళ ఉదయం చిట్యాల మండల పరిధిలోని ఉరుమడ్ల గ్రామానికి వెళ్లారు. అదే సమయంలో అక్కడికి కాంగ్రెస్ నేత, dairy corporation chairman Gutta Amit Reddy కూడా తన అనుచరులతో అక్కడికి చేరుకున్నారు. ఈ క్రమంలోని ఇరు పార్టీల శ్రేణుల మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. ఓ దశలో అమిత్ రెడ్డి, భూపాల్ రెడ్డి ఒకరిపైకి మరొకరు దూసుకెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకుని గొడవలు వద్దని వారించడంతో పరిస్థితిని సద్దుమణిగింది. కాగా ఇవాళ తెల్లవారుజామున కేతేపల్లి మండల పరిధిలోని కొర్లపహాడ్లో పంచాయతీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఈ పరస్పర దాడుల్లో పలువురికి గాయాలయ్యాయి. అనంతరం క్షతగాత్రులను చికిత్స నిమిత్తం నకిరేకల్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. తాజా పరిణామంతో ఎన్నికల అధికారులు కొర్లపహాడ్ గ్రామంలో భారీగా పోలీసులను మోహరించారు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే సీనియర్ నేత పిడతల రాంభూపాల్ రెడ్డి కన్నుమూశారు. గత కొంతకాలంగా వయో సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ తుదిశ్వాస విడిచారు. రాంభూపాల్ రెడ్డి 1994లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా గిద్దలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత నుంచి ఆయన క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటొచ్చారు. ఆయన మరణవార్త తెలియగానే తెలుగు రాష్ట్రాల్లోని పలువురు రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆయన అంత్యక్రియలు శుక్రవారం గిద్దలూరులో నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపల్ చైర్పర్సన్ పదవి టీడీపీ కైవసం చేసుకుంది. మున్సిపల్ చైర్పర్సన్గా తలారి గౌతమి ఎన్నికయ్యారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో మొత్తం 24 మంది కౌన్సిలర్లు ఉండగా టీడీపీకి 12 మంది కౌన్సిలర్లు, వైసీపీకి 12 మంది కౌన్సిలర్ల బలం ఉంది. అయితే ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే సురేంద్రబాబు ఓటేయడంతో మున్సిపల్ పీఠం టీడీపీ దక్కించుకుంది. ఈ గెలుపుతో తెలుగు తమిళులు సంబరాలమేనంటాయి. కడప మేయర్గా పాక సురేష్ ఎన్నికయ్యారు. 47 డివిజన్ వైసీపీ కార్పొరేటర్ పాక సురేష్ అభ్యర్థిత్వాన్ని కార్పొరేటర్లు నిత్యానందరెడ్డి, షఫీ బలపరిచారు. దీంతో పాక సురేష్ మేయర్గా ఎన్నికైనట్లు జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ ప్రకటించారు. వైసీపీకి 39 మంది కార్పొరేటర్లు ఉండగా 38 మంది సభ్యులు హాజరయ్యారు. మేయర్ పదవి ఆశించిన 10వ డివిజన్ కార్పొరేటర్ మల్లికార్జున అసంతృప్తితో ఎన్నికకు గైర్హాజరయ్యారు. ఇక తగినంత బలం లేకపోవడంతో మేయర్ ఎన్నికకు టీడీపీ దూరంగా ఉంది.
ఉండండి, గేట్ అవతల ఉండండి. కన్వీన్ చేయడం జరుగుతూ ఉంది. 50% మినిమం ఉండాలి. 26 మెంబర్స్ మినిమం ఉంటే మేము ఎలక్షన్ స్టార్ట్ చేయవచ్చు. ఇది మనకి రూల్స్లో ఉంది. సో ఇప్పుడు మేము స్పెషల్ మీటింగ్ని స్టార్ట్ చేస్తున్నాము. ముందు ఒకసారి రూల్ పొజిషన్ అంతా చెప్తాను, తర్వాత ప్రొసీజర్ మేము స్టార్ట్ చేస్తాము. సో ఈ ఫామ్ ఏ, ఫామ్ బిలో రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ తరపు నుంచి క్యాండిడేట్ ఎవరిని పెడుతున్నారు, వాళ్ళ పేరు ఫామ్ ఏ, ఫామ్ బిలో ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా విప్ ద్వారా ఏ నోటీస్ జారీ చేశారు, దానికి ఎనెక్సర్ 3లో కాపీ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పార్టీ మెంబర్స్ తరపు నుంచి ఎక్నాలెడ్జ్మెంట్, విప్ మనం ఇది జారీ చేసాము, వాళ్ళు ఎక్నాలెడ్జ్ చేశారు, దానికి సంబంధించి మీటింగ్ స్టార్ట్ అయ్యే లోపల ఇవ్వాల్సి ఉంటుంది.
మేడ్చల్ జిల్లా శామీర్పేటలోని బీసీ గురుకుల పాఠశాలలో తమకు సరైన భోజనం పెట్టడం లేదని, భవనం కూడా శిథిలావస్థకొచ్చిందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు విద్యార్థులు.
సార్ ఇంకా కొంతమంది ఉన్నారు.
గోపాల్ సార్ పిలిపాను సార్ ఒకసారి. ప్రైవేట్ పార్ట్ పడి
చిన్న పిల్లలు, ఫిఫ్త్ పిల్లల్ని చూడకుండా పైప్ ఉంటుంది సార్, ఏది వాటర్ పైప్స్ ఉంటాయి చూడండి సార్, ఆ వాటర్ పైప్స్ తీసుకొని ఇష్టం ఉన్న కాడ ఇష్టం వచ్చినట్టు సాంబార్ అయిపోయింది సార్, అంతే.
ఏడంటాడు కొడతారు సార్. వాటర్ కూడా మళ్ళీ వాటర్ సార్, అవి క్లీన్
సార్ మళ్ళా డైనింగ్ హాల్ సార్, డైనింగ్ హాల్ 2 drums ఉన్నాయి సార్. అవి మేము వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం సార్, మేము జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి కడగలే. దాని కింద బొగాన్లు ఉంటాయి, అట్లనే ఉంటాయి. ఇప్పటి వరకు ఒకసారి బొగాన్లు కడగలే, ఆ డ్రమ్ములు కడగలే. మళ్ళీ మొన్న సార్, మొన్న మనం బాత్రూమ్ లో కడుక్కుంటాం కదా సార్, ఆ బ్రష్లతో మీద మేము స్నానం చేసే డ్రమ్ములు కడుగుతారు సార్, బాత్రూమ్లు కడిగే బ్రష్లతో.
డిస్ట్రిబ్యూట్ అయితే వేరే పిల్లలు వచ్చింది సార్, ఇట్లా తింటున్నారు ఈ అన్నం అని మమ్మల్ని తిడుతున్నారు సార్ వాళ్ళు. ఇట్లా పెడుతున్నారు మీ సార్ అని వాడే అంటారు రోడ్ మీద.
చెప్తే మాకు ఎట్లా అనిపిస్తుంది మీరే చెప్పండి సార్. ఎంత మంచిగా ఉందండి. వచ్చినా మాకు తెలియదు సార్, ప్రిన్సిపల్ రూమ్ లో కాడికి అంతే, ఆడికి మళ్ళీ వెళ్ళిపోతారు అంతే.
సరే వాళ్ళ వాడికి స్పెషల్ ఉంటుంది సార్. అప్పుడు ఒకటి ఆ ఒక్క పూట మంచిగా పెడతారు సార్.
అంతే. మిన్నోళ్ళు ఉన్నట్టు చక్కగా పెడతలేరు. పొద్దున్న సాయంత్రం పెడతారు, సాయంత్రం తిరిగి పొద్దున్న పెడతారు. ఏం పడుతారు అలాగే. మేమేమన్నా అడిగితే మనల్ని కొట్టడానికి తేనికి నీకు ఎందుకు, నువ్వు ఒక్కరిని తింటున్నా, వీళ్ళందరూ తింటలేరా? ఏమన్నా అంటే చదువు వచ్చా నీకు, అది వచ్చా, ఇది వచ్చా అని భయపెట్టిస్తారు సార్.
ఫుడ్ ఉంటేనే కదా సార్.
పోలీస్ స్టేషన్ దాకా వచ్చారంటే చాలా ఇబ్బంది కదా.
ఇబ్బందులు అర్థం చేసుకోండి సార్, మాట్లాడుతాను.
ఓకే.
దాన్ని ఇట్లా ఫుడ్ కమిటీ మీటింగ్ కూడా పెట్టాను, పెట్టి చెప్పాను ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొద్దిగా మెడిసిన్ రాకుండా వాళ్ళు కొద్దిగా మ్యాన్ పవర్ కూడా తగ్గిపోయింది, కొన్ని విషయాలు ఉన్నాయని చెప్పాను. వాళ్ళకు ఇప్పుడు మార్నింగ్ కూడా వాళ్ళని క్లాస్ తీసుకొచ్చి నేను చెప్పాను.
టాలీవుడ్ సీనియర్ హీరో అయిన మెగాస్టార్ చిరంజీవి ప్రముఖ పారిశ్రామికవేత్త మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రాపై ప్రశంసల వర్షం కురిపించారు. తెలంగాణ గ్లోబల్ సమ్మిట్లో ఆనంద్ మహీంద్రాను కలిసిన చిరంజీవి ఆయన వ్యక్తిత్వాన్ని పొగుడుతూ సోషల్ మీడియా వేదికగా ట్వీట్ చేశారు. ఆయన తన ట్వీట్లో ఆనంద్ మహీంద్రా వినయం, నిరాడంబరత తనకు ఎంతో ఆకట్టుకున్నాయని, వ్యక్తిగతంగా ఆ లక్షణాలు తాను ఎంతో గౌరవిస్తానని చిరంజీవి పేర్కొన్నారు. అంతేకాకుండా ఆనంద్ మహీంద్రా తన విలువలు, పనులు, నడవడికలతో గొప్పతనాన్ని పెంచుకున్న రతన్ టాటాను గుర్తు చేస్తున్నారని చిరంజీవి ఆ పోస్టులో ప్రస్తావించారు. ఆనంద్ మహీంద్రా సామాజిక సేవా కార్యక్రమాలకు కట్టుబడి ఉండడం తనకు చాలా స్ఫూర్తినిచ్చిందని, ఆయనతో కలిసి అలాంటి సార్థకమైన పనులలో పాల్గొనడానికి తాను మరింత ఉత్సాహంగా ఉన్నానని చిరంజీవి తెలిపారు. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి చిరంజీవి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి స్ఫూర్తిదాయకమైన సంభాషణల కోసం ఎదురుచూస్తున్నారని మెగాస్టార్ తన ట్వీట్ను ముగించారు. ఇటీవల భారీ సంఖ్యలో విమానాలు రద్దు కావడం, ఆలస్యం అవడంపై ఇండిగో ఎయిర్లైన్స్ ప్రయాణికులకు క్షమాపణ చెప్పింది. ఈ భారీ కార్యాచరణ వైఫల్యానికి గల మూల కారణాలను గుర్తించేందుకు బయటి సాంకేతిక నిపుణులతో దర్యాప్తు జరిపిస్తామని సంస్థ చైర్మన్ విక్రమ్ సింగ్ మెహతా గురువారం ప్రకటించారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 3 నుంచి 5 మధ్య జరిగిన ఈ పరిణామాల వల్ల వేలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని మెహతా అంగీకరించారు. చాలా మంది ముఖ్యమైన వ్యక్తిగత కార్యక్రమాలు, వ్యాపార సమావేశాలు, వైద్య అపాయింట్మెంట్లు కోల్పోయారు. జరిగిన దానికి మేము మనస్ఫూర్తిగా చింతిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. సీఈఓ పీటర్ ఎల్బర్స్ నేతృత్వంలోని యాజమాన్యం సర్వీసులను పునరుద్ధరించడంపై దృష్టి పెట్టాలనే ఉద్దేశంతోనే తాము వెంటనే ప్రకటన చేయలేదని వివరించారు. అంతర్గత సమస్యలతో పాటు వాతావరణం అనుకూలించకపోవడం, కొత్త సిబ్బంది రోస్టరింగ్ నిబంధనలు, ఏవియేషన్ వ్యవస్థలో రద్దీ వంటి అనేక కారణాల వల్ల ఈ అంతరాయాలు ఏర్పడ్డాయని మెహతా తెలిపారు. కావాలనే సంక్షోభం సృష్టించామని లేదా పైలట్ అలసట నిబంధనలను ఉల్లంఘించామని వస్తున్న ఆరోపణలను ఆయన ఖండించారు.